Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పన్నెండవ తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ అనంతక ప్రొడక్ట్లు అయితే లభిస్తాయి. మీకు ఎవరికన్నా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ముందుగా అనంతపురం విషయానికి వస్తే ఈరోజు అయితే స్టాక్ పెరగడం వల్ల అయితే ధర అయితే కొంచెం తగ్గిందిన, అంటే భారీగా ఏం తగ్గలేదు, నిన్నటికంటే కొంచెం బెటరే అనుకున్నా. ఒక పది పదహైదు రోజుల నుంచి ధరల కంటే ఈరోజు అయితే బెటరే. నిన్న కొంచెం ధర అయితే పెరగడం జరిగింది. ఈరోజు ఒక ఇరవై ముప్పై రూపాయల ధర తగ్గింది. ఈ అనంతపురంలో టోటల్ స్టాక్ ఈరోజు వచ్చి డెబ్బై వేల క్రేట్ల వరకు అయితే రావడం జరిగింది. సూపర్ టాప్ చూసుకుంటే రెండు వందలు అయితే టాప్ రేట్ పడిందని అనంతపురంలో పదహైదు కేజీల బాక్స్ నూట యాభై రూపాయల నుంచి నూట అరవై, డెబ్బై, డెబ్బై ఐదు, నూట ఎనభై ఇలా టాప్ రేట్లు అయితే ఒక్కొక్క మండీలో ఒక్కొక్క ఐటము. యావరేజ్ రేట్లు చూసుకుంటే యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే యావరేజ్ రేట్ రేట్లు అయితే పలికాయి. Fifty rupees to one fifty rupees average, two hundred rupees Anantapuram top rate. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ కూడా పెద్ద మార్పు ఏం లేదు. రెండు వందల ఇరవై రూపాయలు టాప్ రేట్ పడింది. ఇక్కడ యాభై రూపాయల నుంచి నూట యాభై, నూట అరవై, నూట డెబ్బై రూపాయల వరకు యావరేజ్ రేట్లు అయితే పలికాయి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.